హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆగస్టు 15న 3 పథకాలు అమలు, చంద్రబాబు సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పనుంది. సూపర్ 6 పథకాల్లోని భాగంగా అన్న క్యాంటీన్లో ఆర్టీసీలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం పథకాలను అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. దీనికోసం గత కొద్ది రోజులుగా సీఎం చంద్రబాబు పలు శాఖలపైన వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. అంతేకాక పలు శాఖల నుంచి నివేదికలు కూడా తెప్పించుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల రవాణా, ఆర్టీసీ శాఖలపైన జరిపిన సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అధికారులతో చర్చ జరిపారు. తెలంగాణ, కర్ణాటకలోని అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయాలని సూచించారు. ఈ పథకంలోని నెలకు 250 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అధికారులు సీఎంకు సూచించారు. అలాగే అన్న క్యాంటీన్ల, తల్లికి వందనం పథకాల అమలుకు కూడా సన్నాహాలు మొదలుపెట్టారు. ఇందులోని తల్లికి వందనం పథకం కోసం ఇప్పటివరకే మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. ఇక గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్లను విడతల వారీగా తిరిగి ప్రారంభించనున్నారు. ఇందులోని తొలి విడతలోని రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రభుత్వం ఇటీవలకే వెల్లడించింది. ఇదిలా ఉండగా మంగళగిరి పర్యటనలో భాగంగా శనివారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు చేరుకున్నారు. చంద్రబాబును కలిసేందుకు టీడీపీ అభిమానులు టీడీపీ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు. అలాగే సీఎంను కలిసి వినతి పత్రాలు ఇచ్చేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి బాధితులు పెద్ద ఎత్తున మంగళగిరికి చేరుకున్నారు. దీంతో ఎన్టీఆర్ భవన్ కిటకిటలాడుతుంది. సీఎంను వినతి పత్రాలు ఇచ్చేందుకు వచ్చిన బాధితులకు కార్యాలయం సిబ్బంది ప్రత్యేక ఏర్పాటు చేశారు. చంద్రబాబు బాధితుల వద్ద స్వయంగా వెళ్లి వినతి పత్రాలు తీసుకోవడమే కాక వారి బాధలు అడిగి తెలుసుకున్నారు. అనారోగ్య సమస్యలపై కొందరు వినతి సమర్పించగా వైసీపీ ప్రభుత్వ వేధింపులతో బాధితుల్లా మిగిలామని మరికొందరు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని సమస్యలు పరిష్కరిస్తామని బాధితులకు స్వయంగా సీఎం హామీ ఇచ్చారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.